మిరపకాయ తింటే నోరంతా మండుతుంది. అయితే ఇది మీలో ఎంతమందికి తెలుసు? కారం అనేది రుచి కాదని. మీకు నోరు మండుతుంది అంటే దానికి కారణం క్యాప్సైసిన్ అనే కెమికల్. ఇది నాలుకపై ఉండే TRPV1 అనే ప్రత్యేకమైన నరాలను ఉత్తేజపరుస్తుంది. మామూలుగా ఈ నరాలు అధిక వేడిని మాత్రమే గుర్తిస్తాయి. కానీ క్యాప్సైసిన్ నిజమైన వేడి లేకపోయినా మెదడుకు కాలుతోంది అనే తప్పుడు సిగ్నల్ను పంపుతుంది. అంటే కారం అనేది తీపి, పులుపు లాంటి రుచి కాదు. అది మన మెదడు గుర్తించే ఒక రకమైన నొప్పి లేదా వేడి అనుభూతి మాత్రమే. అయితే మనం ఒక్కోసారి కారం తగ్గడానికి నీళ్లు తాగుతాం. కానీ నీళ్లు తాగితే మంట మరింత పెరుగుతుంది. ఎందుకంటే క్యాప్సైసిన్ నూనె వంటిది, నీటిలో కరగదు. అందుకే పాలు లేదా పెరుగు తాగాలి. పాలలోని కెసిన్ అనే ప్రోటీన్ క్యాప్సైసిన్ను చుట్టి కడిగేసి త్వరగా ఉపశమనం ఇస్తుంది. చూశారు కదా, ఈ ఫ్యాక్ట్ నచ్చితే ఇప్పుడే లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సైన్స్ ఫ్యాక్ట్స్ కోసం ఇప్పుడే మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.